Welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మా మొబైల్ నుంచి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. చంద్రకళ జగదీశ్వరి ఇంటికి రాగానే ఇక చంద్రకళని ఎందుకు వచ్చావు, ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వచ్చావు, ఇంకా ఏం చెయ్యాలని ఇక్కడికి వచ్చావు, మర్యాదగా బయటకు వెళ్ళు అని కామాక్షి శృతి అనడంతో నేను కాదు బయటకు వెళ్ళాల్సింది మీరు అని అంటుంది. ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, మేం బయటకు వెళ్ళడం ఏంటి, ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా లేదంటే మా జగదీశ్వరి కోడలు అనుకుంటున్నావా అని కామాక్షి అనడంతో అవును అత్తయ్య పెద్ద కోడల్ని నేను, విరాట్ భార్యను అని అనగానే శృతి పకపకా నవ్వుతుంది. ఏంటి నిన్నేదో పెళ్లి చేసుకున్నట్టు, నీ మెడలో ఏదో తాళి కట్టినట్టు భార్యకు భావనంటున్నావేంటి అని అనగానే మెడలో తాళి తీసి చూపిస్తుంది చంద్రకళ. ఇదిగో ఈ తాళిబొట్టు విరాట్ బాబా గుడిలో నాకు కట్టాడు. తాళి కడితే ఏమవుతాను, భార్యనే కదా అవుతాను, అప్పుడు ఇల్లు నాకు అత్తారిల్లే అవుతుంది కదా అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇంకా జగదీశ్వరి షాక్ అయిపోతుంది. ఏంట్రా విరాట్, ఏంటిది, నువ్వు చంద్రకళ మెడలో తాళి కట్టావా అని అనగానే మౌనంగా ఉంటాడు. నువ్వు ఎందుకు మౌనంగా ఉన్నావో నాకు అర్థమైంది, ఇదేనా ఆ వరదరాజులకి నువ్వు వేసిన శిక్ష అని అనగానే అమ్మా అవునమ్మా, ఈ శిక్షే నేను వేశాను. ఏ గౌరవం ఏ పరువు కోసమైతే నాన్నగారు ప్రాణాలే తీయడానికి వెనకాడలేదో అలాంటి మనిషికి ఆ పరువు ఆ ప్రతిష్ట వాటి మీదే దెబ్బ కొట్టాను. అతన్ని చంపినా కొట్టినా తిట్టినా అతనిలో అహంకారం ఏ మాత్రం తగ్గదు, పొగరు కూడా తగ్గదు. అందుకనే కొట్టాల్సిన చోటే దెబ్బ కొట్టాను. చంద్రకళ మెడలో తాళి కడితే ఊరందరూ అడుగుతారు, మీ తమ్ముడు కూతురికి పెళ్లి జరిగింది, కనీసం మాకు పిలవలేదేంటి? అమ్మా చంద్రకళ మెడలో తాళి కట్టి రక్తం చుక్క కూడా చిందించకుండా నేను వరదరాజులకి చావు దెబ్బ కొట్టాను. నా ఉద్దేశంలో ఇదే వాళ్ళకి నేను వేసిన సరైన శిక్ష అని అనగానే అప్పుడు కామాక్షి ఆశ్చర్యపోతుంది. ఏంటి విరాట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇది నువ్వు శిక్ష వేసినట్టు ఉందా? ఇది శిక్ష వరదరాజులకి కాదు, మా వదినికి వేసిన శిక్ష. శత్రువు కూతుర్ని ఇంట్లో పెట్టుకున్నావు. అనుక్షణం తనని చూసినప్పుడల్లా తన భర్తకి జరిగిన ఆ ఘోరం గురించే మా వదినకి తెలుస్తుంది కదా. చంద్రకళని చూసిన ప్రతి క్షణం వాళ్ళ కుటుంబం ఏం చేసిందో అది కళ్ళ ముందు కనబడుతూనే ఉంటుంది. మరచిపోదామన్నా మరుపు రాదు. నువ్వు శిక్ష వేసింది మా వదినకి. ఏమంటావు వదినా? ఏయ్ ఇక్కడి నుంచి వెళ్ళు, తాళి కట్టాడు. అది నువ్వు పెళ్ళనుకుంటున్నావా ఏంటి? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే ఇంకా జగదీశ్వరి ఇలా అంటుంది, ఆగు మీనాక్షి అని అనడంతో, ఏంటి వదిన ఆగమంటున్నావు, దీన్ని గెంటేస్తాను అని అనగానే, దాన్ని గెంటాల్సిన అవసరం లేదు, తను ఈ ఇంట్లోనే ఉంటుంది. నా కొడుకు విరాట్ చేసింది తప్పు కాదు, ఆ కుటుంబానికి సరైన శిక్ష వేశావు. ముఖ్యంగా వరదరాజులకి ఎలాంటి శిక్ష వెయ్యాలో అలాంటి శిక్ష వేశావు నువ్వు. నువ్వు చేసింది తప్పు కాదు అని చెప్పి అంటుంది. అంటే అత్తయ్య మీరు నన్ను కోడలిగా ఒప్పుకుంటున్నారా? నీ ఇంట్లో ఉండటానికి మీరు అనుమతి ఇస్తారా అని అనగానే, ఈ ఇంట్లో ఉండటానికి అనుమతిస్తాను, కానీ నిన్ను కోడలిగా నేను ఒప్పుకోలేదు. నా కొడుకు కూడా నీ మెడలో ప్రేమతో తాళి కట్టలేదు, పగ ప్రతీకారంతో తాళి కట్టాడు అని జగదీశ్వరి అంటుంది. ఇంకా అప్పుడు ఇలా అంటుంది చంద్రకళ, అత్తయ్య పగతో కట్టిన ప్రతీకారంతో కట్టిన తాళిబొట్టు తాళిబొట్టే, పెళ్ళి పెళ్ళే అత్తయ్య, దీన్ని మార్చలేరు. వేద మంత్రాల మధ్య జరిగిందైనా పెళ్ళే, పసుపు తాడు మెడలో ఓ చెట్టు కింద కట్టినా అది పెళ్ళే అత్తయ్య, ఇది పెళ్ళే. నేను మీ కోడల్నే, నేను విరాట్ భార్యనైనప్పుడు నేను కోడల్నే కదా అత్తయ్య, కోడలిగా ఎందుకు స్థానం ఇవ్వరు అని అంటే, ఎందుకు స్థానం ఇవ్వను, ఇంకా నీకు అర్థం కాలేదా? మీ అందరూ నాటకాలు ఆడుతున్నారు, ఇంకా మమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నారు, మభ్య పెట్టాలనుకుంటున్నారు, ఎప్పటికీ మీరు మాకు శత్రువులే అని జగదీశ్వరి అంటుంది. ఇంకా అప్పుడు చంద్రకళ ఇలా అంటుంది, అత్తయ్య మీరు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు. నిజంగా మా పెదనాన్న చేసింది, అన్నయ్య చేసింది చాలా తప్పు. తప్పు అనే పదమే కంటే ఇంకా పెద్దది ఏదైనా పదం ఉంటే ఆ పదానికి సరిగ్గా సరిపోతారు. కానీ ఆ కుట్రలో ఆ తప్పులో నాకు ఎలాంటి భాగం లేదత్తయ్య. నేను మీకోసమే పుట్టాను, విరాట్ కోసమే నేను పుట్టాను. ఆ కుటుంబంతో నేను ఉండలేను. ముఖ్యంగా చెప్పాలి అంటే వాళ్ళ కుట్రలు మీకు చెప్పాలని ఎన్నోసార్లు నేను ప్రయత్నించాను, కానీ మీరు నాకు అవకాశం ఇవ్వలేదు. నిజంగా వాళ్ళకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అనగానే విరాట్, ఆపు చంద్రకళ, నీకు తెలియకుండా ఎందుకుంటుంది? ఆ ఇంట్లో ఉంటున్నప్పుడు నీకు అక్కడ ఏం జరుగుతుందో ప్రతి ఒక్క విషయం తెలుస్తుంది. ఇంత పెద్ద కుట్ర జరుగుతుంటే నీకు తెలియకుండా ఎందుకుంటుంది? మీ పెదనాన్న మీ అన్నయ్య అన్న భావనతో నువ్వు మాకు చెప్పలేదు. మా నాన్నగారి ప్రాణం పైన నీకు పర్వాలేదు, కానీ మీ పెదనాన్నకి ఆ శ్రీరాజ్కి ఏం జరగకూడదు, అందుకే నువ్వు నోరు విప్పలేదు, అందుకని నీకు కూడా నేను శిక్ష వేశాను అని అనగానే, ఆపుతావా బావా అనబోయి శ్రీవారు అని అంటుంది. విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మీరు నాకు శ్రీవారు, అందుకనే నేను బావా అని అనడం లేదు. చూడండి, ఒకప్పుడు మా పెదనాన్న నన్ను నమ్మలేదు.
ఒక మూర్ఖుడికిచ్చి నన్ను కట్టబెట్టాడు. మీ గురించి నేను ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. ఒక రాక్షసుడికి నన్ను కట్టబెట్టి నా గొంతు కోశాడు. వాడు మంచివాడు కాదు అని ఎన్నిసార్లు చెప్పినా మా పెదనాన్న ఒక్కసారి కూడా నా మాట వినలేదు. నా జీవితాన్నే నేను కోల్పోయాను. పెదనాన్న మీద ప్రేమతో, తన మీద ఉన్న అభిమానంతో తన మాట నేను జవదాటలేదు. కానీ పెదనాన్నకి నేను ఎన్నిసార్లు చెప్పినా నా మాట లెక్క చేయలేదు. కానీ తనే అర్థం చేసుకున్నాడు. చివరాఖరి నిమిషంలో తనేంటో అర్థం చేసుకొని నేనే తప్పు చేయలేదు, నేను చెప్పింది నిజమని రాక్షసుల్లాంటి మా పెదనాన్నే నమ్మాడు. నేనేంటో మిమ్మల్ని నమ్మించడానికి పెద్ద పని కాదు. మా పెదనాన్న నన్ను ఎంతగా అపార్థం చేసుకున్నాడో మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మీరు కూడా నన్ను అలాగే అపార్థం చేసుకుంటున్నారు. ఈ చంద్రకళ మోసాలు చేసే వ్యక్తి, అబద్ధాలు చెప్పే వ్యక్తి అయితే నువ్వు నన్ను ప్రేమించేవాడివా బావా? నాలో ఉన్న నిజాయితీని చూసే నన్ను ప్రేమించినప్పుడు ఆ నిజాయితీ నీకెందుకు కనిపించడం లేదు? అత్తయ్య, నేను ఏ తప్పు చేయలేదు. ఇంతకంటే నేను చెప్పలేను. ఒకప్పుడు పెదనాన్న నన్ను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోకపోతే నా జీవితాంతం నా జీవితం అర్థం చేసుకొని వాళ్ళ దగ్గరే ముగిసిపోతుందా అని అంటుంది. ఇంకా అప్పుడు జగదీశ్వరికి అర్థమవుతుంది, చంద్రకళ తప్పు చేసి ఉండదు. ఎందుకంటే తన మాటల్లో నిజాయితీ కనిపిస్తుంది, స్పష్టంగా అర్థమవుతుంది. ఆ వరదరాజులు ఎంత మూర్ఖుడో నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నా పెళ్లి విషయంలో జరిగిన తప్పు గురించి ఇప్పటికీ నన్ను సాధిస్తున్నాడు. ఈ విషయంలో సుభద్రకి కానీ అలాగే మా వదినకి కానీ చంద్రకళకి ఏ సంబంధం ఉండి ఉండదు. ఒకప్పుడు చంద్రకళకే వేరే ఆ విక్రమ్ గడికి ఇచ్చి పెళ్లి చేసి దాని గొంతు కొయ్యాలని చూశాడు. ఎన్ని చెప్పినా మూర్ఖంగా అడ్డదిడ్డంగా వాదిస్తూ వాడితో విదేశాలకి కూడా పంపించాలని చూసిన మూర్ఖుడు. అలాంటి మూర్ఖుడిని వదిలేసి తప్పు చేయని చంద్రకళకి శిక్ష వేయడం కరెక్ట్ కాదు అని అనుకుంటుంది. ఇంకా అప్పుడు విరాట్తో, విరాట్ నువ్వు ఏం చేశావో ఎందుకు చేశావో నాకైతే అనవసరం, కానీ నేనొకటి చెయ్యాలనుకుంటున్నాను. చంద్రకళకి నీకు రిసెప్షన్ చెయ్యాలనుకుంటున్నాను. అందరినీ పిలిచి వాళ్ళందరి సమక్షంలో మీ ఇద్దరిని ఒక్కటి చేయాలనుకుంటున్నాను అని అనగానే, అమ్మా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి? నేను వాళ్ళకి వేసిన శిక్షది, అందుకని చంద్రకళ మెడలో తాళి కట్టాను అని అంటే ఇంకా జగదీశ్వరి ఇలా అంటుంది, నువ్వు వాళ్ళకి వేసింది శిక్షే, కానీ వాళ్ళ చెంప మీద కొట్టేటట్టు నేను కూడా చేయాలి కదా. ఘనంగా రిసెప్షన్ ఏర్పాటు చేసి వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెద్ద మనసుతో నేను అంగీకరించి మీ అందరికీ విందు ఏర్పాటు చేశాను అని అందరికీ చెబుతాను. నా పెద్దరికాన్ని, నా గౌరవాన్ని నిలబెట్టుకుంటాను. ఓ పక్కన నాకు గౌరవం పెరుగుతుంది, ఆ వరదరాజులకి గౌరవం తగ్గిపోతుంది. నా భర్తకు చేసిన ద్రోహానికి నేను కూడా శిక్ష వేయాలి కదా అని అనగానే ఇంకా విరాట్ సరే అని అంటాడు. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన వరదరాజులతో శ్రీరాజు ఇలా అంటాడు, నాన్నా నువ్వు నాకు అనుమతిస్తే ఆ ఇంటికి వెళ్ళి ఆ విరాట్ గారిని లేపేసి నా చెల్లెల్ని ఇంటికి తీసుకొస్తా. ఆ తాలిబొట్టు తెంపేసి వాళ్ళ మొహం మీద విసిరి కొట్టేసి నేను చెల్లిని తీసుకొస్తా అని శ్రీరాజు అంటూ ఉండడంతో అప్పుడు ఇలా అంటుంది వాళ్ళ నానమ్మ, ఏంట్రా వాళ్ళ ఇంటికి వెళ్ళి విరాట్ని చంపేసి వస్తావా? ఆ రోజు ఆ విరాట్ దయ తలిచి ఉండకపోతే నువ్వు ఈ పాటికి మా కళ్ళ ముందు ప్రాణాలతో ఉండేవాడివే కాదు. విరాట్కి కోపం వస్తే అగ్నిపర్వతం బద్దలైనట్టే, ఇల్లు మొత్తం వల్లకడి చేసి పారేస్తాడు. మన ఇంటికొచ్చే నీ మీద కత్తి దూశాడు, 10 మంది ఆపినా ఆగలేదు. అటువంటిది నువ్వే అక్కడికి వెళ్ళి విరాట్ని చంపేసి వస్తావా అని అనగానే, నానమ్మ అప్పుడంటే అలా జరిగింది, కానీ ఇప్పుడు అలా జరగదు. దొంగ దెబ్బ తీసైనా వాణ్ణి అంతం చేసే వస్తాను, చంద్రకళని తీసుకొస్తాను అని వెళ్ళబోతూ ఉండగా వరదరాజులు భుజం మీద చేయి వేసి ఆపుతాడు. ఎక్కడికి వెళ్తున్నావురా? వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు. ఇప్పటికే చంద్రకళ మీద వాళ్ళు కోపంతో రగిలిపోతున్నారు. చంద్రకళ మెడలో తాళి తెంపేసి దాన్ని ఇంట్లో నుంచి జగదీశ్వరియే గెంటేస్తుంది. ఏడుస్తూ ఇంకొంచెం సేపట్లో చంద్రకళ మన కళ్ళ ముందుంటుంది. అప్పుడు మనం దానికి ఓ మంచి సంబంధం చూసి వాళ్ళ మొహం మీద కొట్టినట్టు చంద్రకళకి పెళ్లి జరిపిద్దాము. అలా మనం ప్లాన్ చేస్తున్నాము, అలాగే జరుగుతుంది. ఓపిక పట్టు, చూడు చంద్రకళే వస్తుంది. మన చేతికి మట్టి ఎందుకు అంటడం? వాళ్ళ ఎలాగో దాన్ని గెంటేస్తారు కాబట్టే దానికి వేరే గత్యంతరం లేక ఇక్కడికే వస్తుంది. మనం చెప్పినట్టు వినకపోతే ఇక్కడ కనీసం ఒక స్థానం కూడా ఇవ్వమని చెప్పడంతో మనం ఏం చెప్తే అది చేస్తానని చంద్ర అంటుంది. అప్పుడు మన ప్లాన్ మనం చేద్దాం, ఊరికే ఎందుకు ఆవేశపడతావు, ఇప్పుడు నువ్వు వెళ్ళొద్దు అని అనగానే, లేదు నాన్న నాకెందుకో అలా జరుగుతుందని అనిపించడం లేదు అని అంటే, ఎందుకు అనిపించడం లేదురా? ఆ జగదీశ్వరి భర్త రఘురామ్ని చచ్చిన శవంలా చేసేశాను. ఆ కోపం, ఆ పౌరుషం ఇంకా దానిలో ఉన్నాయి.
దానికి కారకులైన ఏ ఒక్కరిని జగదీశ్వరి వదిలిపెట్టదు. అలాంటిది చంద్రకళ ఆ ఇంటికి వెళ్తే ఇంటికి కోడలిగా రాణిస్తుందనుకుంటున్నావా ఏంటి? మెడపట్టి బయటకి గెంటేస్తుంది. జగదీశ్వరికి కోపం వస్తే ఏం చేస్తుందో నాకు బాగా తెలుసు. ఎంతైనా నా రక్తానికి పంచుకు పుట్టిందే కదా. ఆ కోపం ఆ పౌరుషం దానిలో కూడా ఉంటాయి అని అంటూ ఉంటాడు. ఇంకా తరువాత సుభద్ర ఇలా అనుకుంటుంది, మీరు పిచ్చిగా ఆలోచిస్తున్నారు. ఆ జగదీశ్వరి ఇంటికి వచ్చిన మనిషిని అస్సలు గెంటేదు. ఎంతైనా విరాట్ తాళి కట్టాడు కాబట్టే చంద్రకళ విరాట్ భార్య, విరాట్ భార్య వదినకి పెద్ద కోడలు, పెద్ద కోడల్ని ఎందుకు గెంటేస్తుంది వీళ్ళ పిచ్చిగాని అని అనుకుంటూ ఉంటుంది మనసులో సుభద్ర. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రఘురాం దగ్గరికి వెళ్ళి చంద్రకళ, మామయ్య ఎంత ఘోరం జరిగిందో చూసారా మామయ్య? మీరు అత్తయ్య గారు దగ్గరుండి నాకు విరాట్ బావకి పెళ్లి జరిపిస్తారని ఎన్నో కలలు కన్నాను. కానీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది మామయ్య. దీనికి అంతటికీ కారణం మా పెదనాన్న, మా అన్నయ్యే. అందుకు నేను క్షమాపణ చెబుతున్నాను అని కన్నీరు పెట్టుకుంటుందా? కానీ అలా కన్నీరు పెట్టుకున్న శివరాం మాత్రం బయటికి చెప్పలేకపోయినా మనసులో నువ్వు ఈ ఇంటి కోడలివైపోవాలి అని నేను కోరుకున్నాను. అది నాకు జగదీశ్వరి లక్ష్యం. ఆ కోరిక నెరవేరినందుకు నాకు సంతోషంగానే ఉంది. నీ పెళ్ళి నేను చూడకపోయినా తాలిబొట్టుతో నా కళ్ళ ముందు కనిపిస్తే నాకంతే చాలు. ఏదో ఒకరోజు నేను కోలుకుంటాను, లేచి కూర్చొని మాట్లాడతాను, మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిస్తాను అని మనసులోనే అనుకుంటూ ఉంటాడు రఘురాం. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.